శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు తులారాశి వారికి అసలు వీరు ఊహించని వ్యక్తితో కలవబోతున్నారా? ఈరోజు జూలై 12 శనివారమే మీ జీవితంలో ప్రయాణం పూర్తిగా మీ జీవితాన్ని మార్చబోతుందా అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఏదైనా జ్యోతిషపరంగా సమస్యలు ఉన్నట్లయితే, జ్యోతిష్యం చెప్పించుకోవాలని అనుకుంటే గురువుగారు నెంబర్ 1 ధనుష్రామ్ గారు మీకు అన్ని విషయాలు వివరంగా ఫోన్లోనే చెప్తారు. మీకు ఎటువంటి సమస్యలున్నా పర్వాలేదు, స్త్రీ పురుషుల వశీకరణానికైనా గురువుగారు నమ్మకంతో ఖచ్చితంగా చేస్తారండి. అలాగే నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్తారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు తులారాశి వారికి ప్రయాణయోగం, అలాగే కొత్త పరిచయం, ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో వచ్చేటువంటి కొత్త మలుపులు మరియు చివరగా జాగ్రత్తలు మరియు మార్గదర్శకత గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా వినండి. దీంట్లో ఒక మంచి ఇన్ఫర్మేటివ్ మ్యాటర్ ఉందని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఈరోజు ప్రయాణం మీకు ఏ విధంగా ఉంటుంది, మీకు ఆ ఊహించని వ్యక్తి ఆ ప్రయాణంలో మీకు ఏ విధంగా తగిలే అవకాశాలు ఉన్నాయి, ఆ వ్యక్తి వలన మీకు ఏమైనా నష్టాలు కలుగుతాయా, లేకపోతే ఊహించని మలుపులు ఏమైనా తిప్పుతాయా, అసలు లాభాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా నేను చెప్తాను. ఇక రోజు రోజుకి కూడా తులారాశి వారికి వారి జీవితంలో చిన్నపాటి ప్రయాణ యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వీరు ఒక చోట నిలకడగా ఉండేటువంటి వ్యక్తులు కాదు. వీరికి మైండ్ పీస్ ఎక్కువ, అంటే ప్రశాంతతగా ఉండాలి, చాలా ఓపికగా ఉండాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాల్లో కానీ ఉద్యోగస్తుల్లో కానీ వీరికి పని మీదుగా కొన్ని చోట్లకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈరోజు వీరి యొక్క ప్రయాణం వ్యాపారస్తులకే కాదు, ఉద్యోగస్తులకే కాదు, ఆఫీసులలో పనిచేసే వారికే కాదు అండి, రైతులకు కూడా ఈ ప్రయాణాల్లో వీరికి కొన్ని చోట్ల ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కలుగుతున్నాయి. అది మనం ముఖ్యంగా చూస్తే ఈరోజు వీరి యొక్క భవిష్యత్తులో సాంస్కృతిక కార్యక్రమం మరియు శుభకార్యాలు, అలాగే ఏదైనా బంధువుల కలయిక వలన పెద్ద గృహ సందర్శనలు, ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల కూడా మార్పులు వస్తాయి. ఇక ఈరోజు ఈ ప్రయాణంలో ఊహించని వ్యక్తి పరిచయం కూడా జరుగుతుంది. అలాగే ముఖ్యంగా తులారాశి వారికి ప్రయాణాలు, ఇది విదేశీ ప్రయాణం కావచ్చు, లేదా ఒక విహారయాత్ర ప్రయాణం కావచ్చు, లేదా ఒక బిజినెస్ సంబంధించినటువంటి ప్రయాణం కావచ్చు, లేదా ఒక చదువుకు సంబంధించినటువంటి ప్రయాణం కావచ్చు. ఈ ప్రయాణాలు వీరికి వీరి యొక్క జీవితాన్ని గమ్య స్థానానికి తిప్పడమే కాదండి, వీరి జీవితంలో ఊహించని మలుపులు, ఊహించని మార్గాలు కూడా కొన్ని అయితే నిలబడుతున్నాయి. మరి వివరంగా చెప్తాను. అయితే ఇప్పుడు మనం ఈరోజు వీరి యొక్క జీవితంలో పరిచయమయ్యేటువంటి వ్యక్తి మీ జీవితంలో ఆశ్చర్య కలిగించే విధంగా ఈ విధంగా ఉండబోతుంది. ఈ వ్యక్తి వీరి జీవితంలోనే గతంలో మిమ్మల్ని ఒకసారి చూసి ఉంటారు.
కానీ మాట్లాడినది ఉండదు. ఎందుకంటే ఆ వ్యక్తి అనేది మీరు ఆల్రెడీ మొహపరిచయం అయితే ఉంటది, కానీ అతనితో మీరెప్పుడు మాట్లాడలా. కానీ వీరు మీకు ఒక అవకాశాన్ని తీసుకొస్తున్నారు. అది వీరి మాటల్లో మీకు ప్రోత్సాహం ఇచ్చేలాగా, కానీ కొంచెం గందరగోళం కలిగించేలా కూడా ఉండవచ్చు. అయితే మంచి వ్యక్తి అయితే మీకు ప్రోత్సాహం ఇస్తాడు. మీ యొక్క తెలివితేటల్ని, మీ ఐడియాల్ని, మీ ఆలోచన స్థితిని, మీరు ఉండే విధానాన్ని గమనించి మిమ్మల్ని ఒక మంచి స్థితిలోకి తీసుకెళ్ళేటువంటి వ్యక్తి అయినా అయి ఉండొచ్చు. లేదా మీ యొక్క జీవితాన్ని గందరగోళం చేసి మీకు చికాకులు కలిగించి మిమ్మల్ని ఏదో ఒక రూపంలో ఇబ్బందులు కలిగించేటువంటి వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. కాబట్టి ఈ పరిచయం మీకు ఉద్యోగం లేదా వ్యాపార సంబంధాల్లో మూడిట్లలో కూడా ఏదో ఒక దాన్ని మార్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మీరు కొత్త ఆశలు పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు వారితో మాట్లాడినప్పుడు చాలా ప్రశాంతతగా ఉంటుంది. చాలా మంచి మాటలు, సున్నితమైన బుద్ధి మీకు వీరి ద్వారా కొంచెం కలిసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. నాకు తెలిసి ఈరోజు మీకు కలిసేటువంటి ప్రయాణంలో వెళ్ళేటటువంటి కలిసేటువంటి వ్యక్తి వలన మీకు ఒక కొత్త ఊహాగానము, ఒక కొత్త అవకాశాలు మీకు దక్కుతాయని నేనైతే నాకు అనిపిస్తుంది. అయితే నాకు అనిపించడమే కాదండి, మీ యొక్క గ్రహస్థితి వల్ల కూడా మీకు ఇదే ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఈరోజు తులారాశి వారి యొక్క జీవితంలో వారు ఎప్పుడు ఎలా ఉంటారంటే కూడా వారికి బలహీనతలు ఎక్కువగా ఉంటాయి. అంటే సిగ్గు, డౌటు, ఏమయ్యేలా ఉంటుందో అన్న భయం ఎక్కువ. ఏదన్నా జరిగిద్దేమో, ఏదన్నా అవుతుందేమో, ఇది మనం చేస్తే అయిద్దా లేదో అన్న ఆలోచన, డౌట్ ఎక్కువ పడుతుంటారు. అది వీరిని ఎప్పుడూ కూడా డామినేట్ చేస్తూ ఉంటుంది. వీళ్ళ బలం ఏంటంటే చాలా సమతుల్యతగా ఉంటారు, అందరితోటి సరిపోతారు, అందం, గౌరవం చాలా ఎక్కువ. అబ్బో! వీరు మామూలు వారు కాదు, తులారాశి వారు చాలా అందంగా ఉంటారు, ఆసక్తిగా ఉంటారు, గౌరవం ఎక్కువ ఇస్తారు వీరికి, సమతుల్యంగా ఉంటారు, అందరినీ సమానత్వంగా చూసేటువంటి వ్యక్తులు. ఈరోజు వీరి పరిచయం అనేది వీరి యొక్క జీవితంలో మరింత ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందించవచ్చు. ఒక చిన్న మాట పెద్ద అవకాశానిగా కూడా మార్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు చిన్నప్పటి నుంచి కలలు గుర్తొస్తాయి. అవి ఎందుకు వస్తాయో, అవి ఎందుకు అలా జరుగుతాయో కూడా మీకు తెలియదు కొంతమందికి. ఆ కలలు నిజం చేసేటువంటి దిశలోకి తీసుకువెళ్ళేటువంటి ఒక గొప్ప ఆపర్చునిటీ మీకు ఈ శనివారం నుంచి, మీకు ఈ శనివారం రోజు నుంచి మీకు అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఈ ఊహించని పరిచయం వలన మీకు ఏమైనా మలుపులు ఉంటాయా? అంటే కొత్త మలుపులు ఏమైనా ఉన్నాయంటే ఉన్నాయండి. ఖచ్చితంగా ఈ ఉద్యోగం మారే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇంటర్వ్యూ లేదా కొత్త జాబ్స్ రిఫరెన్స్‌కు మీకు వీరి ద్వారా అవ్వవచ్చు, లేదా వీరే మీకు జాబ్ ఇవ్వవచ్చు, లేదా వీరే మీకు ఒక మార్గదర్శకంగా కూడా అవ్వచ్చు. ఇక వ్యాపారంలో కొత్త క్లయింట్లు లేదా కొత్త పెట్టుబడులు వీరికి అవకాశాలు అయితే రావచ్చు. వివాహ సంబంధాల్లో కూడా విషయాల్లో ఒక నిర్ణయం త్వరపడేలా కూడా మిమ్మల్ని చేస్తుంది. కానీ వెంటనే నిర్ణయం తీసుకోకూడదు. ఈ 2-3 రోజులు కూడా మీరు బాగా ఆలోచించాలి. ఎవరి మాటలు వింటున్నామో, ఎవరు మోసగాళ్ళు, ఎవరు నిజాయితీ పరులో, ఎవరు నిజాయితీగా ఉన్నారనేది మీరు 1కి 10 సార్లు మీరు గమనించుకుంటూ ఉంటేనే మంచిది.
అలాగే ఈరోజు మీకు మార్గదర్శకత వల్ల, ఈ మలుపుల వలన మీకేమైనా జాగ్రత్తలు, మార్గదర్శకతలు ఏమైనా ఉన్నాయా? జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా కూడా నేనైతే మీకు వివరంగా చెప్తాను. పరిచయంతో కలిసిన తర్వాత ఒకసారి కూడా మీరు సీరియస్‌గా తీసుకోవడం కంటే చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎవరైనా జీవితంలో కొత్త కొత్త వ్యక్తులు పరిచయాలనేవి మనకు కామన్‌గా జరుగుతూనే ఉంటాయి. దారిన వెళ్ళేటప్పుడు కూడా కొన్ని జరుగుతాయి. కానీ వాడు మనకు ఉపయోగపడతాడా లేదా అనేది మీరు ముందుగా కంగారు పడి, త్వరపడి మీకు ఉన్నాయి మొత్తం చెప్పేసుకోకూడదు. మెయిన్ అసలు వాడేంటి? వాడి మైండ్ సెట్ ఏంటి? వాడు మనకి ఉపయోగపడతాడా లేదా? మనం ఏ విధంగా ఉంటాం అనేది మీలో మీరు ప్రశ్నించుకోవాలి. అలా ప్రశ్నించుకుంటేనే మీకు చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అలాగే అప్డేట్ తీసుకోవాలి. మీరు ఒప్పుకోవడమే కాదు, ప్రశ్నలు అడగడం కూడా అవసరం. వాడేదో చెప్తున్నాడని మీరేదో ఓకే. ఓకే అయిపోయింది చేసేయొచ్చు, వెళ్ళిపోవచ్చు అనేది కాదు. అసలు ఏంటి? ఆడు అప్డేటు మీరు ఎలా ఉంది? ఏంటనేది కూడా ఉండాలి. కొత్త బిజినెస్‌లు రావడం, కొత్త కొత్త ఐడియాలు కూడా మీరు నిలబెట్టుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు మీకు చిన్న చిన్న జాగ్రత్తలు ఏంటంటే, శనివారం పూజా ఫలితం చేయాలి మీరు. ఈరోజు శని గ్రహ కోసం ఎర్రటి ఉడత గింజలు లేదా నల్ల ఉడత గింజలు దానం చేయడం చాలా మంచిది. అలాగే ప్రయాణానికి ముందు తులసి పత్రం తినాలి లేదా తులసి నీళ్లు తాగాలి. తలనీలి శిరోభూషణంలో పెట్టుకోవాలి. మీరు చాలా వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఏదైనా ఒక పని మీరు మొదలు పెట్టాలనుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవటం వెళ్ళడం వలన మీకు మరింత అద్భుతంగా నిలబడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రయాణానికి ముందు ఇంటి ఇల్లాలు కానీ, లేదా మిమ్మల్ని కన్నటువంటి తల్లిగారు కానీ, లేదా మీ గర్భాన జన్మించినటువంటి బిడ్డలు కానీ మీకు ఎదురు రావడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే ఏదైనా ఒక పని మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఒక 2 లవంగాలు జోబీలో వేసుకొని వెళ్ళటం వల్ల మీకు కూడా కొంచెం ప్రశాంతత, నెగటివ్ ఎనర్జీని కొంచెం దూరం చేసే అవకాశాలు ఎక్కువ వస్తాయి. ఈరోజు తులారాశి వారిలో దారిలో తిరిగేటువంటి రోజు, వారి జీవితంలో ఒక మలుపు తిరిగేటువంటి రోజు, ఒక చిన్న ప్రయాణం, ఆ ప్రయాణం వీరి జీవితంలోనే మలుపు తిప్పుతుంది. ఒక కొత్త వ్యక్తి పరిచయం జరుగుతుంది. జీవితంలో కొత్త దిశగా చూపేటువంటి అవకాశాలు వీరికి కన్ఫర్మ్‌గా జరుగుతాయి. కానీ నిర్ణయం తీసుకోవడానికి ముందుగా మీరు ఏదైనా సరే కొంచెం ఆలోచించి పూజలో జాగ్రత్తలుగా ముందుకు వెళ్ళడం, ఇవి మీకు రక్షణ విజయ మార్గాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక అద్భుతమైనటువంటి దారికి వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలుగా తీసుకొని వెళ్ళడం మంచిది. ఇవి మీకే రక్షణ విజయ మార్గాన్ని అందిస్తుంది. కానీ నిర్ణయం తీసుకోవడం ముందు ఆలోచించాలి. మంచి పూజ మరియు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. పూజా విధానం అనేది చాలా ఎప్పుడూ చేసుకుంటా ఉంటే మంచిది.
ఇలాంటి ప్రతిరోజు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రాశి ఫలాలు కనుక్కోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ధన్యవాదాలండి. మీకు శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా తులారాశి వారు ఈరోజు మీ జీవితాన్ని మార్చే పరిచయం జరుగుతుంది. ఊహించని ప్రయాణం తులారాశి వారికే ఉంటుంది. శనివారం కొత్త వ్యక్తి మలుపు అనేది మంచి ఐడియాగా నిలబడుతుంది. స్వస్తి.